సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి May 10th Friday మేము బాప్తిసం తీసుకోవడం జరిగింది. నా బాప్తిసం కొరకు ఎంతమంది ప్రార్థన చేశారో వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. నా ఆత్మీయ జీవితం కోసం ప్రార్థన చేయండి. క్రీస్తును ధరించుకొని కొనసాగించడానికి మీ ప్రార్థన చేయండి. నా స్పిరిచువల్ లైఫ్ కొరకు ప్రార్థన చేయండి. నా ఎడ్యుకేషన్ లైఫ్ కొరకు ప్రార్థన చేయండి. ప్రతి దానిలో విజయం పొందుకోవడానికి ప్రార్థన చేయండి. చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.